అండి, నేనైతే బెండకాయ ఫ్రై ముక్కలు చిదురు కాకుండా కొంతమంది చేస్తే ముక్కలు చిదురైపో పోయిందని చాలామంది చేసిన వీడియో చూశాను. నేను చేస్తే అసలు ముక్క చిదురు కాలేదు. చూసారు ఏ ముక్కకు ఆ ముక్క ఉంది. ఇది ఎలా నేను ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బెండకాయలు అయితే ముందుగా ఇలా కలిపి కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ముక్కలు కూడా ఇలా సన్నగా తరుక్కోవాలి. ఈ ముక్కలు ఇలా తరిగి దాదాపు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టాలి. ఎందుకంటే దాంట్లో తేమ అనేది ఆరిపోవాలి. అప్పుడైతే మాత్రం ఫ్రై చేసుకున్న ముక్క అయితే చిదురు కాదు. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం సరిపడా నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మన బెండకాయ ముక్కలు వేసేసుకొని సరిపడ రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలని వేసుకున్న తర్వాత మోయినమైన మంట పెట్టేసేసి ఇలా కలిదిప్పుతూ ఉండాలండి. అసలు ఎక్కడ నా జిగురు అన్నమాట రావట్లేదు, చూస్తున్నారు కదండి. ఈ బెండకాయ ఫ్రై ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. తిన్నారంటే వదిలిపెట్టరు, పిల్లలు ఇష్టంగా తింటారు. అయితే బాగా కరుము కరుము అనేటట్టు అయితే వేపుకోకూడదని కొంచెం ఇట్లా దూరగా వేపుకోవాలి. చూస్తారు కదండి, ఎక్కడైనా జిగురు కనిపించిందా? కనిపించలేదు. ఇప్పుడైతే దాంట్లో కొంచెం ఎగస్ట్రా నూనె అయితే ఉంది కదా, ఆ నూనె అయితే తీసేద్దాం. ఎందుకంటే ఒక్కోసారి మనకు తెలియకుండా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఆ నూనె అయితే తీసేస్తే కొంచెం వేగిపోయినాయి. మనం కారం వేసుకునేంత ఇప్పుడు అయితే మనం కా కావాల్సినంత కారం అయితే వేసుకొని అన్నీ సరిపోయినట్టు చూసుకున్నాం కదా. సూపర్గా ఉందండి బెండకాయ ఫ్రై అయితే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.